ఓం మణి పద్మేహం. అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. యూట్యూబ్లో తమ్నైల్స్, కర్ణాటక, సౌత్ కర్ణాటకలో ధర్మస్థల అక్కడ జరిగినటువంటి ఒక సంఘటన మీద యూట్యూబర్స్ ఎవరైతే ఆ యొక్క సంఘటన మీద వీడియోలు చేస్తున్నారో వాళ్ళందరూ పెట్టినటువంటి టైటిల్ ఏంటంటే, వీలైనంత తొందరగా చూడండి, ఈ వీడియో డిలీట్ అయిపోద్ది. అందరి ప్రతి ఒక్క యూట్యూబర్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ పెట్టినటువంటి తమ్నైల్ ఇది. అంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది? సౌత్ కర్ణాటక ధర్మస్థల శ్రీ మంజునాథ టెంపుల్లో జరిగినటువంటి సంఘటనలు, అక్కడ జరిగినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఆ సమస్య యొక్క తీవ్రత ఎంత పెద్దది అన్నటువంటిది ఈ తమ్నైల్స్ చూస్తేనే అర్థమైపోతుంది. ఎందుకంటే ఈ మధ్య చాలా వైరల్ అయినటువంటి ధర్మస్థల, ఈ యొక్క ధర్మస్థల టెంపుల్, శ్రీ మంజునాథ టెంపుల్, ఈ టెంపుల్ మీద ఎవరు వీడియోలు చేసినా అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హైకోర్టు నుంచి పర్మిషన్ తీసుకొని ఆ యొక్క వీడియోలు డిలీట్ చేస్తున్నారు. కాబట్టి మీరు వీలైనంత తొందరగా ఈ వీడియోను చూడండి అని ప్రతి ఒక్క యూట్యూబరు ఇదే తమ్నైల్ పెట్టారు. ఇది కరెక్ట్, వాళ్ళు డిలీట్ చేస్తున్నారు. సమస్య అనేది ప్రపంచానికి తెలిసిపోయింది. అక్కడ జరుగుతున్న సమస్య ఏంటి, అక్కడ ఉన్నటువంటి సమస్య ఏ రేంజ్లో, ఎంత పరిమాణంలో ఉంది, ఎంత పెద్ద సమస్య, దీన్ని అలా కప్పెట్టారు. కర్ణాటక గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ సమస్యను బయటకు రానియకుండా అలా కప్పెట్టి ఉంచారు. ఈ టెంపుల్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అందరు చాలామంది చేశారు. ఈ టెంపుల్ యొక్క ప్రాధాన్యత ఏంటి? శ్రీ మంజునాథ అంటే శివుడు. ఈ యొక్క టెంపుల్ దీని యొక్క వయసు వచ్చేసి 800 సంవత్సరాలు పైచిలుకని అంటున్నారు. పైచిలుక అయి ఉండొచ్చు, 800 సంవత్సరాలు కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ మెయిన్ ఉండేటువంటిది శివుడు, శ్రీ మంజునాథుడు శివుడు. ఆ శివుడికి పూజలు చేసేటటువంటి వాళ్ళు ఎవరంటే వైష్ణవులు. ఎవరైతే విష్ణువుని పూజిస్తారో వాళ్ళు చేస్తుంటారు. ఇక్కడ శైవులు, వైష్ణవులు అని రెండు వర్గాలు ఉంటాయి కాబట్టి ఇది అందరికీ తెలిసిన చరిత్ర. దాని యొక్క ధర్మకర్తలు ఎవరంటే దాన్ని మెయింటైన్ చేస్తున్నటువంటి వాళ్ళు 800 సంవత్సరాల నుంచి, 800 ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నటువంటి ధర్మకర్తలు ఎవరంటే వీరేందర్ హెగ్డేవా అనేటువంటి వీళ్ళ యొక్క కుటుంబానికి సంబంధించిన వాళ్ళు దాన్ని మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళు జైనులు. చూడండి ఎంత వైవిధ్యంగా ఉందో ఆ టెంపుల్ యొక్క చరిత్ర. వీళ్ళు వచ్చేసి జైనులు, అక్కడ ఉండేది శివుడు. జైన సంప్రదాయం అందరికీ తెలుసు. వాళ్ళు దేవుళ్ళని, దేవుడు, దెయ్యాలు, ఆత్మలు, పరమాత్మ వీటన్నిటిని వాళ్ళు బౌద్ధులు కానివ్వండి, జైనులు కానివ్వండి, వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని అంగీకరించరు. కానీ ఇక్కడ ఆ టెంపుల్ని ధర్మకర్తలు మెయింటైన్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరంటే జైనులు. అక్కడ ఉండేదేమో శివుడు, ఆ శివుడికి పూజలు చేసేదేమో విష్ణువుని పూజించేవాళ్ళు. చూడండి, చాలా వెరైటీగా ఉంది ఇది. ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు ఏంటంటే 2003 నుంచి ఇప్పుడు దాకా 2025 దాకా ఇక్కడ జరుగుతున్న సంఘటనలు ఏంటంటే, అమ్మాయిల్ని ఎవరైతే 16 ఏళ్ళు, 12 ఏళ్ళు, అదేవిధంగా 20 ఇయర్స్ బిలో అమ్మాయిల్ని తీసుకొని వాళ్ళు రేప్ చేసి చంపేయటం, చిత్రహింసలు పెట్టి, ఇవి చాలాసార్లు బయటకు వచ్చాయి. దీని యొక్క తీవ్రత చాలా ఎక్కువ ఉంది ఇప్పుడు. ఇది యూట్యూబర్సే బయట పెట్టారు దీన్ని. కర్ణాటకలో ఉన్నటువంటి ఏ ఒక్క మీడియా ఛానల్ కూడా దీని మీద స్పందించట్లేదు, ప్రాపర్గా దీన్ని ప్రసారం చేయట్లేదు. ఈ యొక్క ఇష్యూని బయట పెట్టింది కూడాను యూట్యూబర్సే. అందుకనే మీకు యూట్యూబర్స్ యొక్క తమ్నైల్స్ అన్నీ మీరు వీలైనంత తొందరలో ఈ వీడియో చూడండి, ఈ వీడియో ఉంటుందో డిలీట్ అయిపోతుందో తెలీదు అనేటువంటి తమ్నైల్స్ ఉన్నాయి ఇప్పుడు. ఇది 100% కరెక్ట్ ఇది. ఇకపోతే ఈ వీరేంద్ర హెగ్డే, ఈ వీరేంద్ర హెగ్డే అనేటువంటి ఆయన బీజేపీ ఎంపీ అంట. సో హిందువులు, మేము హిందువులకి బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పుకునేటువంటి ఈ యొక్క బీజేపీ కూడాను ఈ యొక్క సెక్సువల్ అసాల్ట్, అదేవిధంగా సెక్సువల్గా ఆడపిల్లల్ని వేధించి చిత్రహింసలు పెట్టి చంపుతున్నది కూడా హిందువులే, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. 500 పైచిలుకు శవాలని ఇక్కడ అమ్మాయిల్ని నేత్రావతి నది అనుకుంటాను అక్కడ, అదేవిధంగా వేరు వేరు ప్లేసుల్లో నేను పూడ్చాను అనేటువంటి ఒక పర్సన్ వచ్చి బయటికి, అతను అక్కడ పారిశుద్ధ్య కార్మికుడు, అతను చేస్తున్నటువంటి ఉద్యోగం వచ్చేసి క్లీనింగ్, అతను చేస్తున్నాడు క్లీనింగ్. ప్రతి నెల 2-3 శవాలను నేను అక్కడ పూడ్చేవాడిని, లేదంటే తగలబెట్టి ఆ నేత్రావతి నదిలో నేను కలిపేవాడిని అనేసి అతను చెప్పుకొచ్చాడు. ఆ ఇష్యూని అతను చాలాసార్లు వాళ్ళకి వ్యతిరేకంగా కూడా మాట్లాడాడు ఆయన, నేను ఇలాంటి పని చేయను అని. కానీ ఏం చేస్తాం, మెయిన్ అతను వచ్చేసి ఈ పారిశుద్ధ్య పనులన్నీ చేసేది ఎవరు? ఎస్సీలు, లోయర్, వీళ్ళకంతా పట్టు ఉండదు, దేని మీద కూడా పట్టు ఉండదు, ఫైనాన్షియల్గా లేదు, రాజకీయంగా లేదు. ఒకవేళ రాజకీయంగా ఉన్నా కానీ వాళ్ళకు తొత్తులుగానే ఉంటారు వీళ్ళు, వాళ్ళు చెప్పిందే చేస్తారు. ఈ యొక్క ఈ సంఘటనలన్నీ అతను చూసి చివరికి అతని మేనకోడలకు కూడా జరిగిందంట ఇలాంటి ఇష్యూ. అందుకని ఇంక ఆయన ఉండలేక ఇతను నేను ఎన్నో చేశాను, ఎలాగైనా ఈ విషయం నేను ప్రపంచానికి చూపించాలి అని తెగించి మరీ బయటకు వచ్చాడు. అతను లాయర్ల సమక్షంలో వెళ్ళి కేసు పెట్టాడు. కానీ ఆ కేసు ఇంతవరకు ముందుకు కదలట్లేదు, అలానే ఉంది. ఎవరు అక్కడ ఉన్నటువంటి మెయిన్ ఇలా అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి, ఎవరైతే ఒంటరిగా ఉన్నటువంటి మహిళల్ని, చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసి సెక్సువల్గా దారుణాతి దారుణంగా వాళ్ళని హింసించి సెక్సువల్గా అబ్యూజ్ చేసి వాళ్ళని చిత్రహింసలకు గురి చేసి చంపేసి తీసుకెళ్ళి ఆ నదిలో పూడ్చటం కానీ, లేకపోతే ఇంకా వేరే దగ్గర గొయ్యి వేసి కప్పెట్టేయటం కానీ చేసేవాళ్ళు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అక్కడ ఇది ఉంటారు కదా ధర్మకర్తలు, వాళ్ళు ఒక అతను ఏమంటున్నాడు, ఆత్మహత్య చేసుకునే దానికోసమే ఇక్కడికి వస్తారు అని అంటున్నాడు ఆ పర్సన్. శ్రీనివాస్, అతని పేరు శ్రీనివాస్. ఆయన ఏంటంటే దీన్ని ఏమంటారు, ఈ పంచనామా అని అంటారు వీళ్ళని. పంచనామా అంటే ఒక 5 మంది ఏమో ఉంటారు వీళ్ళు. అతనిలో ఆ పర్సన్లో ఒక శ్రీనివాసులు అనుకుంటాను ఆయన పేరు. అతనేమో ఇక్కడ ఆత్మహత్య చేసుకున్న దానికే వస్తారండి ఈ టెంపుల్కి అని అంటున్నాడు ఆయన. అదేవిధంగా అనన్య భట్ అనేటువంటి మెయిన్, ఇక్కడి నుంచే మెయిన్ ప్రాబ్లం వచ్చింది. సౌజన్య, అనన్య వీళ్ళిద్దరినీ కిడ్నాప్ చేసి సెక్సువల్గా చిత్రహింసలు పెట్టి చంపేశారు. కనీసం ఆ బాడీలు ఎక్కడున్నాయో కూడా తెలియదు. తీసుకెళ్ళి ఒక బాడీని నది పక్కన పాడేశారు. ఇంక ఈ అమ్మాయి అని అయితే ఈ అమ్మాయి చదువుకుంటుంది, ఎంబీబీఎస్ చదువుతుంది ఫస్ట్ ఇయర్. ఎవరు? అనన్య భట్ అనే ఆవిడ. వాళ్ళ మదరు 2003 నుంచి ఇప్పటికీ ఆవిడ దీని మీద పోరాడుతూనే ఉంది. అట్లీస్ట్ ఆ యొక్క అస్థికలు నాకు ఇచ్చినా నేను కర్మకాండాలు చేసుకుంటాను అని ఆవిడ. ఆమె పేరు వచ్చేసి సుజాత భట్. ఈమె ఈ రోజుకు కూడా పోరాడుతున్నా కానీ అక్కడ ఉన్నటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ కానీ అటు ప్రజెంట్ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎలాంటి చలనం లేదు. ఇది ఇంకొకటి, ఈ మహిళా చైర్పర్సన్ ఒక ఆవిడ ఉంది, లక్ష్మీ చౌదరి అని. ఈవిడ చాలా ప్రశ్నలు స్పందించారు, కానీ ఎక్కడ కూడా ఆ ప్రశ్నలకు సమాధానాలు రావట్లేదు. అక్కడ ఆ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత పెద్ద సెక్సువల్ కుంభకోణం అనేది అక్కడ జరుగుతుంటే టెంపుల్లో, ఒక హిందూ టెంపుల్లో ఏ ఒక్కరు కూడా దాని మీద స్పందించట్లేదు కదా. కనీసం కేసులు పెట్టినా తీసుకోవట్లేదు. ఎవరైతే ఈ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి కేసు పెడితే అక్కడ పోలీసు వాళ్ళు స్పందించట్లేదు, తిరిగి వాళ్ళనే చివాట్లు పెట్టి పంపిస్తున్నారు. అదేవిధంగా ఆ టెంపుల్లో ఎవరైతే ధర్మకర్తలు ఉన్నారో వాళ్ళకి కంప్లైంట్ చేసినా సేమ్ ఆన్సర్ వాళ్ళ దగ్గర నుంచి, మీ అమ్మాయి ఎవరితోనన్నా వెళ్ళిపోయిందేమో చూసుకోండి అని. అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోలేదు, మీ వాళ్ళే ఎవరో ఇక్కడ ఒక ముఠ వాళ్ళని కిడ్నాప్ చేసి దారుణాతి దారుణంగా రేప్ చేసి ముఖాన్ని యాసిడ్ పోసి లేదంటే గోళ్లతో రక్కి కొట్టి సెక్సువల్గా అనుభవించి వాళ్ళని చంపేశారు. అది ఎవరన్నది తెలియట్లేదు, మనకు తెలియట్లేదు. అక్కడ ఉన్న వాళ్ళకి, గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి స్టేట్ కాంగ్రెస్ గవర్నమెంట్ కానివ్వండి, వీళ్ళకి తెలుసు అక్కడ ఏం జరిగింది ఏంటి అన్నది వాళ్ళకి పక్కా తెలుసు. దానికి సాక్ష్యంగా ఉన్నటువంటి ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఎవడైతే ఉన్నారో అతనికి తెలుసు. అతను నేను అన్నీ చెప్తాను అంటున్నా కానీ వీళ్ళు అతన్ని ముందుకు తీసుకెళ్ళట్లేదు. ఎందుకంటే అక్కడ పెద్ద తలకాయలు ఉన్నాయి అని అంటున్నారు. అంటే పెద్ద తలకాయలు ఉంటే ఒక సామాన్యుడు చచ్చిపోవాలి. అదే పెద్ద తలకాయల పిల్లలు ఇదే జరిగితే వాళ్ళ పిల్లలు కనపడకుండా కిడ్నాప్ గురి అయితే ఇదే విధంగా స్పందిస్తుంది అక్కడ ఉన్న గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ? ఒకసారి ప్రజలు అడగాలి, ఆలోచించాలి. అక్కడ ప్రజలు కానీ మొత్తం దేశ ప్రజలు కూడాను. ఒక సామాన్యుడికి ఏమైనా జరిగినా పట్టించుకోనటువంటి ఈ గవర్నమెంట్లు అదే ఒక రాజకీయ నాయకుడికో లేదంటే ఒక బాగా డబ్బున్న ధనవంతుడికో వాళ్ళ పిల్లలకి ఇలా జరిగితే మీలో ఉన్నటువంటి స్పందన ఎలా ఉంటుంది అన్నది ఈ యొక్క ప్రపంచం మొత్తానికి తెలుసు. ఇంకొకటి, ఇక్కడ ఇప్పుటా నుంచే కాదు, చాలా రోజుల నుంచి ఇలాంటి కిడ్నాపులు అంటే ఆడపిల్లలు ఉన్నట్టు అక్కడికి వెళితే అదృశ్యమైపోతున్నారంట. ఎలా అయిపోతున్నారో తెలియట్లేదు. వాళ్ళు ఒక ముఠా అనేది వాళ్ళని కంటిన్యూగా ఐదర్ సీసీ కెమెరాల ద్వారా అయినా కానివ్వండి, లేకపోతే వీళ్ళే ఒక ముఠా తిరుగుతూ వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నట్టున్నారు. అందుకనే ఈ యొక్క పిల్లల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి సెక్సువల్ అసాల్ట్ అంటే సెక్సువల్గా వాళ్ళని వేధించి వాళ్ళ రూపురేఖలు తెలియకుండా వాళ్ళని చంపేస్తున్నారు. ఈ విషయాలన్నీ నేను చెప్పేవి కాదు, ఎవరైతే అక్కడ సాక్షి ఎవరైతే ఉన్నారో, ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఎవరైతే ఉన్నారో అతను చెప్పిన మాటలే ఇవన్నీ.
నేను పూడ్చినటువంటివి, అదేవిధంగా నేను కాల్చినటువంటివి ఈ శవాలు అయితే ఉన్నాయో వీళ్ళు న్యాచురల్గా చనిపోయిన వాళ్ళు కాదు. వీళ్ళ మొహం మీద గీతలు ఉన్నాయి, ఒంటి మీద గోళ్ళతో రక్కినటువంటి గీతలు ఉన్నాయి. అదేవిధంగా మొహాన్ని యాసిడ్ పోసి విపరీతంగా కొట్టి ఇలా ఎన్నో చిత్రహింసలకు గురి చేయబడ్డటువంటి శవాలు ఇవి అని చెప్పేసి అతను చెప్పాడు. శివుడు, అక్కడ ఉన్నటువంటి దేవుడు వచ్చేసి శివుడు, శ్రీ మంజునాథుడు. శివుడు అంటే ఎక్కువగా శ్మశానాల్లో తిరుగుతుంటాడు. ఆయనకు అదొక సరదా, శ్మశానాల్లో తిరుగుతుంటాడు. బహుశా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఈ యొక్క హత్యలు చేశారో సెక్సువల్గా అనుభవించి, సరే శివుడు ఎట్టా శ్మశానాల్లో తిరుగుతుంటాడు కదా, మనం ప్రతిసారి శివుడు ఆడికేడికి తిరగాలంటే ఇబ్బందిగా ఉంటుంది, అదేదో ఈ ధర్మస్థల ఈ టెంపుల్ని శ్మశానం చేసేస్తే ఇక్కడే ఉంటాడు కదా ఆయన, ఎటు వెళ్లకుండా అన్నటువంటి ఆలోచనతో ఏమన్నా చేశారా? ఇది కూడా ఒక విధంగా డౌట్గానే ఉంది. ఈ వైపు కూడా ఆలోచించాలి. అక్కడ ఎవరున్నారు, ఈ యొక్క సెక్సువల్ అబ్యూజ్ వెనకాల ఎవరున్నారన్నది అందరికీ తెలుసు. అంటే మనకు సామాన్యులకు తెలియదు, అక్కడ ఉన్నటువంటి ధర్మకర్తలకి తెలుసు, అదేవిధంగా అక్కడ ఉన్న గవర్నమెంట్కి తెలుసు, మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి గవర్నమెంట్కి తెలుసు. కానీ ఈ యొక్క సమస్యను బయటికి తీసుకురారు. ఎందుకంటే వాళ్ళకి డబ్బు ఉంది, పలుకుబడి ఉంది కాబట్టి వీళ్ళని ఎక్కడ బయట పెడితే మా పిల్లలు ఏమైపోతారా అన్నటువంటి భయం వాళ్ళకు ఉంది. సేమ్ మీ పిల్లలాంటి పిల్లలే కదా వీళ్ళు, మీ తల్లి లాంటి తల్లే కదా, మీ చెల్లెలు లాంటి చెల్లెలే కదా, మీ అక్క లాంటి అక్కే కదా, అందరూ ఆడవాళ్లే కదా. ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. కానీ వీళ్ళ కోసం ఆ గవర్నమెంట్లు పనిచేస్తున్నాయి. ఓటేసిన పేదవాడు ప్రజలు నానా కష్టాలు పడుతుంటే ఈ యొక్క రాజకీయ నాయకులు సుఖపడుతుంటారు. ఓటు వేయించుకుని వీళ్ళు సుఖాలు అనుభవిస్తుంటారు, ఓటు వేసి వీళ్ళు కష్టాలు పడుతుంటారు. ఈరోజు మన భారతదేశ చట్టాలు కానివ్వండి, మన రాజ్యాంగం కానివ్వండి, ఎవరికి అనుకూలంగా ఉన్నాయంటే ఈ డబ్బున్న వాళ్ళకి, అదేవిధంగా ఎవరినైతే మేనేజ్ చేసి ఈ యొక్క కేసుల నుంచి తప్పించుకొని తిరిగే వాళ్ళకి, అదేవిధంగా ఈ రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉన్నాయి తప్ప ఈ చట్టాలు ఒక పేదవాడికి లేవు. చట్టం అనేది అందరికి సమానం అంటారు, అది రాంగ్. అది చట్టం ఎప్పుడు కూడా అందరికి సమానం కాదు. ఒక పేదవాడికి ఒక చట్టం చాలా కఠినంగా వ్యవహరిస్తుంది పేదవాడికి. అదే ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాడికి చట్టాలు పనిచేయవు. అక్కడ చట్టం వాళ్ళ చుట్టం అవుతుంది. రాజకీయ నాయకులకి చట్టాలను చుట్టాలే, అదేవిధంగా డబ్బున్నాడికి కూడా చుట్టాలే. ఒక పేదవాడికి చాలా కఠినంగా, అతి దారుణాతి దారుణంగా వాళ్ళని హింసిస్తారు. ఎందుకంటే ఆ చట్టాలు అలా ఉంటాయి వాళ్ళకి. వీళ్ళ దగ్గరకు వచ్చేలాగా చట్టాలు ఉండవు, ఈ వాళ్ళ పేరెంట్స్ లాగా ఉంటాయి. ఇది కూడా ప్రజలు గ్రహించాలి. ఏది నిజం అన్నది కూడా ప్రజలు గ్రహించాలి.
ఈ యొక్క సమస్యని నాకు తెలిసినంత వరకు ఒక యూట్యూబర్స్ తప్ప ఇంక ఎవ్వరు కూడా దీన్ని బయట తీసుకురావట్లేదు. The news minute అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చాలా లోతులకెళ్ళి, ఈ సమస్య యొక్క లోతులకెళ్ళి, అదేవిధంగా ఇంకొక యూట్యూబర్ ఉన్నాడు, సమీర్ ఎవరో ఉన్నాడు, అతను ఫస్ట్ అతనే బయట తీశాడు అనుకుంటాను. వీళ్ళు చాలా డెప్త్గా వెళ్ళేసి ఆ కేసు యొక్క పూర్వపరాలన్నీ తీసుకొని వచ్చి బయట ప్రజల ముందు పెడుతున్నారు. ఇది ఎంతవరకు వెళ్తుందో చూడాలి. నాకు తెలిసినంత వరకు దీన్ని ఆల్మోస్ట్ కప్పెట్టేశారు. దీని వెనక ఎంత పెద్ద తలలు ఉన్నాయన్నది తెలుసు. వాళ్ళే ఈ తప్పులు చేశారని కూడా గవర్నమెంట్లకు తెలుసు, పక్క సమాచారం ఉంది. లేకపోతే యూట్యూబ్లో పెట్టేటువంటి ఈ వీడియోలను ఎందుకు డిలీట్ చేస్తున్నారు? డిలీట్ చేశారు అంటేనే సమస్య అనేది అక్కడ చాలా పెద్దగా సమస్య అక్కడ ఉన్నది అన్నది అర్థమైపోయింది. దీని వెనక ఎవరు ఉన్నారన్నది కూడా అర్థమైపోయింది. కాబట్టి ఈ సమస్యను బయట రానియట్లేదు. ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి. ప్రజలు తిరగబడితే తప్ప ఇక్కడ ఏమీ జరగవు. మనం సామాన్యులు, మనం మాట్లాడితే మన మీద కఠినమైన చర్యలు తీసుకుంటారు. ఇదే ఒక డబ్బున్న వాళ్ళకు లేకపోతే ఒక రాజకీయ నాయకుడి పిల్లలకు జరిగితే అప్పుడు తీసుకున్నటువంటి చర్యలు చూడండి, ఇప్పుడు తీసుకునే చర్యలు చూడండి. దీన్ని బట్టి ప్రజలే ఆలోచించుకోవాలి. సమస్య ఏమిటి, దానికి సొల్యూషన్ ఏమిటి. సొల్యూషన్ ఆల్రెడీ ఉంది, కానీ దాన్ని అప్లై చేయరు. చేస్తే వాళ్ళ పిల్లలు శిక్షలు అనుభవించాలి కాబట్టి అది ఒక డబ్బున్నోడి పిల్లలు శిక్షలు అనుభవిస్తే చాలామంది బాధపడతారు, ఈవెన్ సామాన్య ప్రజలు కూడా బాధపడతారు. అదే ఒక సామాన్యుడికి శిక్ష పడితే ఎవరు బాధపడరు, ఎందుకంటే వాడు చేసి ఉంటాడులే, వాడు అనుభవించాలి అంటారు. చూడండి ఎంత విడ్డూరంగా ఉంటుందో. ఉన్నమ్మ వెళ్ళి ఉన్నమ్మకే పెడుతుందంట, లేనమ్మ కూడా వెళ్ళి ఉన్నమ్మకే పెడుతుందంట. అలాంటి సమాజంలో మనం ఉన్నాం. ఒకసారి ప్రజలే ఆలోచించుకోవాలి ఏది నిజం అన్నది. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. భవతు సబ్బమంగళం.